الحمد لله رب العالمين، والصلاة والسلام على رسول الكريم، أما بعد. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الله الذي خلقكم ثم رزقكم ثم يميتكم ثم يحييكم. هل من شركائكم من يفعل من ذلكم من شيء؟ سبحانه وتعالى عما يشركون. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, రక్షకుడు, సర్వోన్నతుడు మరియు సర్వాధికుడు, గోచర మరియు అగోచర జ్ఞానం తెలిసినవాడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అందరి దేవ ప్రవక్తలపై, అదేవిధంగా చిట్ట దైవ ప్రవక్త, మానవ మహోపకారి, హృదయాల విజేత, ఆదర్శమూర్తి ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లంపై మరి ఆయన యొక్క అనుచర సమాజంపై అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు కురియుగాక. ఆమీన్. సోదర మహాశయులారా, నేను మీ ముందు సూర్య రూమ్ 30 సూరా 40 వాక్యం చదవడం జరిగింది. ఇందులో మరి వస్తుంది, ఆయనే అల్లాహ్ మిమ్మల్ని పుట్టించినవాడు, మీకు ఉపాధిని ప్రసాదించేవాడు, మీకు మరణాన్ని ఇచ్చేవాడు, మరి ఆ ప్రళయదినం నాడు మిమ్మల్ని తిరిగి లేపేవాడు. మరి ఈ పనులు ఆ అల్లాహ్ కాకుండా మరెవ్వరైనా చేయగలరా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సోదర మహాశయులారా, సోదర మహాశయులారా, ఈనాడు మానవులు చూసుకుంటే అల్లాహ్ని పూర్తిగా మర్చిపోతున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాని మర్చిపోయి, అల్లాహ్ యొక్క ఆరాధనని మర్చిపోయి, అల్లాహ్ యొక్క గ్రంథాన్ని మర్చిపోయి, ఈ ప్రాపంచికంలో ఈ ప్రపంచమే జీవితం అనుకొని బ్రతికిస్తున్నారు సోదర మహాశయులారా. మరి ఈ ప్రపంచం కేవలం శైతాన్ యొక్క మాయాజాలం తప్పించి మరేమీ కాదు. ఈ శైతాన్ యొక్క మాయలో ఎవరైతే పడిపోతున్నారో వారు సాఫల్యాన్ని కోల్పోతున్నారు. మరి ఆ సాఫల్యం ఏమిటి? స్వర్గం. మరి సోదర మహాశయులారా, ఎప్పుడైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మమ్మల్ని హెచ్చరించాడో, ఈ భూమి మీదకి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మా దగ్గర బయ్యత్ తీసుకొని, ప్రమాణం తీసుకొని మమ్మల్ని పంపించాడో, ఈ ప్రపంచంలోకి వెళ్ళిన తర్వాత నేను కేవలం అల్లాహ్ యొక్క ఆరాధన మాత్రమే చేస్తాను అని చెప్పి, నేను అల్లాహ్కి ప్రమాణం చేసి వచ్చాను అని చెప్పి మనలో ఎంతమందికి గుర్తుంది సోదర మహాశయులారా? మరి ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత మరి ఈ మానవుడు ఎవరైతే ఉన్నారో మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాని పూర్తిగా మర్చిపోతున్నాడు.
మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాని పూర్తిగా మర్చిపోయి మరి శైతాన్ యొక్క అడుగుజాడల్లో వెళ్ళిపోతున్నాడు సోదర మహాశయులారా. అందుకే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ మానవుడు మర్చిపోతాడు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ యొక్క గ్రంథంలో మనకి అనేక సార్లు హెచ్చరించడం జరిగింది. అనేక సార్లు అల్లాహ్ యొక్క ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అనేక సార్లు అల్లాహ్ గురించి చెప్పడం జరిగింది సోదర మహాశయులారా. తనకు తానే స్తుతికి పాత్రుడు సోదర మహాశయులారా. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అదే సూరా రూమ్లో 40 వాక్యంలో చెప్పడం జరుగుతుంది, ఆయనే అల్లాహ్ మిమ్మల్ని పుట్టించాడు. మరి ఏ విధంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మమ్మల్ని పుట్టించాడు సోదర మహాశయులారా? ఒక వీర్యపు బిందువుతో, ఒక 0.6 మిల్లీమీటర్ చాలా చిన్నదైన వీర్యపు బిందువుతో ఈ 6 అడుగుల మనిషిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏ విధంగా తయారు చేశారు? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తల్లి గర్భంలో మేము పిండగా ఉన్నప్పుడు రక్తపు ముద్దకి మాంసపు ముద్దని తోడై, మాంసపు ముద్దకు ఎముకలను జోడించి మంచి ఆకృతిని, ఈ మానవుని యొక్క ఆకృతిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తయారు చేశాడే. ఈ చెయ్యి నేను ఇలా ఈ విధంగా చూపించగలుగుతున్నాను అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ చేతి లోపల నాకు ఎముకలని పెట్టడం జరిగింది సోదర మహాశయులారా. ఒకవేళ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ ఎముకలని గనక నా యొక్క శరీరంలో, నా యొక్క మాంసపు ముద్దలో పెట్టకపోతే నేను చేతిని ఈ విధంగా ఆడించేవాడిని కాదు. కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ మంచి ఆకృతిని, ఒక శరీరాన్ని చాలా అందంగా తయారు చేశాడు. మరి ఈ విషయం మేము రోజుకి ఎన్నిసార్లు గుర్తు చేసుకుంటున్నాం? ఒక మంచి ముఖార విందాన్ని, ఒక మంచి మానవ ఆకృతిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తయారు చేశాడే. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి మేము రోజు కృతజ్ఞత చెప్పుకుంటున్నామా లేదా? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మమ్మల్ని చూడగానే ఫలానా వ్యక్తి అని చెప్పేసి ఒక మనిషికి ఇంకొక మనిషికి పోలిక లేకుండా ఎంతో అందంగా, ఒకరి ఆకృతికి ఇంకొక ఆకృతికి సంబంధం లేకుండా ఎంతో నీట్గా తీర్చిదిద్దాడే వేరే వేరేగా కొన్ని కోట్ల మంది జనాభాని. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి మేము కృతజ్ఞత చెప్పుకుంటున్నామా సోదర మహాశయులారా? మరి తల్లి యొక్క కడుపులో మేము పిండగా ఉన్నప్పుడు మాకు ఆహారాన్ని ప్రసాదించిన వాడు ఎవరు? ఆ చీకటి పొరలలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మేము ఊపిరి తీసుకునేలాగా, మా యొక్క జీవనం కొనసాగేలాగా తయారు చేసిన వాడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సోదర మహాశయులారా. మరి 9 మాసాలు పూర్తయిన తర్వాత మేము తల్లి యొక్క గర్భం నుంచి బయటికి వచ్చాము. తల్లి యొక్క గర్భం నుంచి బయటికి వచ్చిన తర్వాత అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ మానవుణ్ణి తల్లి యొక్క గర్భంలో ఉన్నప్పుడే ఆ పసికందుకు, ఆ పిండానికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆహారాన్ని ప్రసాదించిన వాడు. అలాంటిది ఈ ప్రపంచంలోకి మమ్మల్ని తల్లి యొక్క గర్భం నుంచి బయటకి తీసుకువచ్చిన తర్వాత మాకు ఎటువంటి ఆహారాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాకు ప్రసాదిస్తున్నాడు ఆలోచించామా?
సోదర మహాశయులారా, మేము 3 పూటల లేకపోతే 5 పూటల అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఈ 5,000 మా యొక్క నోటిలోకి వెళ్ళేలా చేస్తున్నాడు. మంచి హలాలైన ఆహారాన్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మా యొక్క కడుపులోకి వెళ్ళేలా చేస్తున్నాడు. సోదర మహాశయులారా, ఏ మానవుని కూడా, ఏ జంతువుని కూడా, ఏ పశుపక్షాదుల్ని కూడా, మరి మనకి కనిపించని మైక్రో ఆర్గానిజమ్స్ ని కూడా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆకలితో ఉంచట్లేదు. అందరికీ కూడా ఈ మానవ ప్రపంచానికి, అదే జంతు ప్రపంచానికి, ప్రాణంతున్న ప్రతి ఒక్క జీవికి కూడా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆహారాన్ని ప్రసాదిస్తున్నాడు. మరి రెండో విషయం అదే, ఆయనే అల్లాహ్ మీకు ఆహారాన్ని ప్రసాదించేవాడు, ఉపాధిని ప్రసాదించేవాడు. మరి సోదర మహాశయులరా, ఈ ప్రపంచంలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనకు అనేక రకాలుగా ఉపాధిని సంపాదించుకునేలా చేశాడు. కానీ ఈ మానవుడు హలాలైన ఉపాధిని విడిచిపెట్టి హరాం ఉపాధిలోకి వెళ్ళిపోతున్నాడు. సోదర మహాశయులారా, ఈ విషయంపై ఆలోచించాలి మేమందరం కూడా. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది, ఎవరైతే తమ స్వహస్తాలతో కష్టపడి తయారు చేసుకున్న ఉపాధి ఏదైతే ఉందో అది ఈ ప్రపంచంలో ఎంతో ఉత్తమమైన హలాల్ ఉపాధి అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అదే కాదు సోదర మహాశయులారా, అనేక రకాలుగా హలాల్ ఉపాధులు ఉన్నాయి. కానీ మానవుడు ఈ ప్రపంచంలో హలాల్ ఉపాధి కనుక మేము సంపాదిస్తూ ఉంటే, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా చెప్పిన మార్గంలో మేము సంపాదిస్తూ ఉంటే మాకు ఎక్కువ సంపాదన రావట్లేదు. మేము బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, ఆస్తుల మీద ఆస్తులు మేము చేర్చుకోలేకపోతున్నాం. కానీ హరాం ఉపాధి మీదకి వెళ్ళిపోతే అనేక డబ్బు మా వెనక వస్తుంది, మేము ఎక్కువ ఆస్తుపాస్తులు సంపాదించుకోగలం అని చెప్పేసి హరాం ఉపాధిలోకి వెళ్ళిపోతున్నాడు. సోదర మహాశయులారా, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఈ విషయం బట్టి కూడా మమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. మీకు హలాల్ ఉపాధి, హలాల్ సంపాదన, హలాలైన తిండి ఎంతో ఉత్తమమైనది మీరు గనక తెలుసుకుంటే అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా చెప్పడం జరిగింది. సోదర మహాశయులారా, మరి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ప్రతి మానవుడికి కూడా ఆహారాన్ని ప్రసాదిస్తున్నాడు. తాను పుట్టిన దగ్గర నుండి చనిపోయేంత వరకు కూడా ఏ వ్యక్తిని కూడా ఆకలితో ఉంచట్లేదు. ఏదో ఒక విధంగా, ఏదో ఒక విధంగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆ వ్యక్తికి రిస్క్ని ప్రసాదిస్తున్నాడు. మరి ఏ విధంగా ప్రసాదిస్తున్నాడో ఒక్కసారి మా యొక్క జీవితంలో మేము ఆలోచించుకోవాలి సోదర మహాశయులారా. అల్హమ్దులిల్లాహ్, ఉదయం లేచి ఎక్కడో మేము టిఫిన్ చేసాం, మధ్యాహ్నం మేము మస్జిద్లో దావత్ చేస్తాం, రాత్రి ఇంకెక్కడో మేము భోజనం చేస్తాం. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మాకు ఏదో ఒక విధంగా రిస్క్ ప్రసాదిస్తున్నాడు. మరి ఈ విషయానికి గాను మేము అల్లాహ్కి కృతజ్ఞత చెప్తున్నామా లేదా? మరి మూడో విషయం సోదర మహాశయులారా.
అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మానవుడికి ఎంత జీవితకాలం ప్రసాదిస్తాడో అల్లాహ్ దగ్గర మాత్రమే జ్ఞానం ఉంది. ఏ మానవుడికి, ఏ దైవదూతకి, ఏ జిన్నాతి కూడా జ్ఞానం లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏ మానవుడికి ఎక్కడ, ఏ సమయంలో, ఏ పరిస్థితిలో మరణాన్ని ప్రసాదిస్తాడో అల్లాహ్కి మాత్రమే జ్ఞానం ఉంది. కాబట్టి ప్రతి మానవుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చెప్పినట్టు చనిపోవాల్సిందే. ప్రతి జీవరాశి కూడా చనిపోవాల్సిందే. మా యొక్క శరీరంలో రోజుకి కొన్ని లక్షల కణాలు చనిపోతున్నాయి. మరి వాటి ప్రదేశంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కొన్ని లక్షల కణాల్ని మళ్ళీ సృష్టిస్తున్నాడు మా యొక్క శరీరంలో. ఈ విషయం మనలో ఎంతమందికి తెలుసు? ఈ విషయానికి మేము అల్లాహ్కి కృతజ్ఞత చెప్పుకుంటున్నామా లేదా? మరి అదే విధంగా ప్రతి మానవుడు కూడా ఏదో ఒక రోజు తప్పకుండా చనిపోతాడు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా హెచ్చరించాడు, ప్రతి మానవుడు కూడా చావు యొక్క రుచి చూడాల్సిందే. వమా ఖలఖతుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియఅబుదూన్. సోదర మహాశయులారా, ప్రతి మానవుడు, ప్రతి జిన్నాతులు కూడా మరణం యొక్క రుచి చూడాల్సిందే సోదర మహాశయులారా. మరి ఏ సమయంలో మాకు మరణం వస్తుందో ఎవరికి తెలియదు గనక మా యొక్క జీవితం ప్రతి శ్వాస, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ కూడా కేవలం అల్లాహ్కి భయపడుతూ మా యొక్క జీవితాన్ని గడపాలి. ఈ ప్రపంచంలో మరెవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి మేము గౌరవాన్ని చూపించాలి. మరి మేము భయపడాల్సింది, భయపడుతూ మేము జీవితం గడపాల్సింది కేవలం అల్లాహ్కి మాత్రమే మేము భయపడాలి సోదర మహాశయులారా. అల్లాహ్కి భయపడుతూ మా యొక్క జీవితాన్ని మేము గడిపాము అంటే మేము చనిపోయిన తర్వాత సాఫల్యం పొందుతాము. మా యొక్క చావు కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎంతో మృదువుగా ప్రసాదిస్తాడు. మా యొక్క ఆత్మని ఎంతో తేలికగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తీసుకోవడం జరుగుతుంది సోదర మహాశయులారా. అలా జరగాలి అంటే మేము విశ్వాసమై ఉండాలి. మా యొక్క జీవనం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చెప్పిన విధంగా నడాలి సోదర మహాశయులారా. అప్పుడే మా యొక్క చావు చాలా తేలికగా, మా యొక్క ఆత్మ చాలా మృదువుగా తీసుకోబడుతుంది సోదర మహాశయులారా. మరి ఈ మానవుడు ఈ ప్రపంచంలో పడిపోయి, ఈ మాయాజాలంలో పడిపోయి చావు గురించి గుర్తు చేసుకుంటున్నాడా? లేదు సోదర మహాశయులారా. నాకు ఎక్కడ చావు వచ్చేస్తుందో, నా ఆస్తి ఏమైపోతుందో, నా భార్య బిడ్డలు ఏమైపోతారో, ఈ విధంగానే నేడు మానవుడు ఆలోచిస్తున్నాడు. కానీ నేను ఈ క్షణాన, ఈ నిమిషాన నేను చనిపోతే నా ఆఖిరత్ ఏ విధంగా తయారు చేసుకున్నాను అన్న విషయం నేడు మానవుడు ఆలోచించట్లేదు సోదర మహాశయులారా. ఎందుకు అంటే ఈ ప్రపంచం మన కళ్ళ ఎదురుగా కనిపిస్తుంది, ఆఖిరత్ మనకి కనిపించట్లేదు. మరి మేము చనిపోయిన తర్వాత చూసుకుందాం. అందుకే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో హెచ్చరించడం జరిగింది. మరి ప్రతి మానవుడు చావు యొక్క రుచి చూడాల్సిందే. వాడు చేస్తున్న సత్కర్మలకు గాను అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాడికి స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. వాడు చేస్తున్న దుష్కర్మలకు గాను అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాడికి నరకాన్ని ప్రసాదిస్తాడు.
సోదర మహాశయులారా, మరి నేను ఈ చావుని ఎంత అందంగా తీర్చిదిద్దుకున్నాను, నేను చనిపోయిన తర్వాత నా యొక్క స్థానం ఎంత అందంగా తీర్చిదిద్దుకున్నాను. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మూడో విషయంలో మమ్మల్ని హెచ్చరించాడు. మరి నా యొక్క ప్రాణం అల్లాహ్ యొక్క చేతిలోనే ఉంది. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఎప్పుడు తలిస్తే అప్పుడు తీసేస్తాడు మా యొక్క తలరాత. సోదర మహాశయులారా, మరి నాలుగో విషయం వస్తుంది. మరి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా చెప్పడం జరిగింది, ఆ ప్రళయ దినం నాడు ఈ మానవుని తిరిగి లేపడం జరుగుతుంది. మరి ఏ విధంగా ఈ మానవుని మేము తిరిగి లేపుతాము అంటే, వారి యొక్క వేలకు ఉన్న ముద్రలో సైతం ఆ మానవుడు చూసుకుంటాడు. ఆ విధంగా మానవుని తిరిగి లేపుతాడు. ఈ ప్రపంచంలో మానవుడు ఎంత అందంగా తయారు చేయబడ్డాడో, ఎటువంటి పోలికలతో తయారు చేయబడ్డాడో, అదే విధంగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఈ మానవుని తిరిగి లేపడం జరుగుతుంది. మా యొక్క కన్ను గుడ్డు ఐరిస్తో సహా ఈ మానవుని తిరిగి లేపడం జరుగుతుంది. ఏమిటి మానవుడు ఏమాత్రం కూడా ఆలోచించట్లేదా? ఈ ప్రపంచంలో ఇదేమి ఆలోచించకుండా తమ యొక్క జీవితాన్ని గడుపుతున్నాడా అని హెచ్చరించడం జరుగుతుంది సోదర మహాశయులారా. మరి ఆ ప్రళయ దినం నాడు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మమ్మల్ని తిరిగి లేపుతాడు. మరి ఈ నాలుగు విషయాలు, ఆయనే అల్లాహ్ మమ్మల్ని పుట్టించాడు, ఆయనే అల్లాహ్ మాకు ఉపాధిని ఇస్తున్నాడు, ఆయనే అల్లాహ్ మమ్మల్ని మరణింపచేస్తున్నాడు, ఆయనే అల్లాహ్ ఆ ప్రళయ దినం నాడు మమ్మల్ని తిరిగి లేపుతాడు. ఈ నాలుగు విషయాలు ఆయన అల్లాహ్ కాకుండా ఇంకెవరైనా చేయగలరా? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా సూటిగా ప్రశ్న వేయడం జరుగుతుంది సోదర మహాశయులారా. మరి ఆ అల్లాహ్ సుబ్హానాహు వతఆలాకి మేము ఎంత కృతజ్ఞత చూపించాలి, మరి ఆ అల్లాహ్ సుబ్హానాహు వతఆలాకి మేము ఎంత భయపడుతూ మా యొక్క జీవితాన్ని గడపాలి, మరి ఆ అల్లాహ్ సుబ్హానాహు వతఆలాకి ఎంత ప్రేమతో మేము దగ్గర అవ్వాలి సోదర మహాశయులారా. మేము వచ్చింది అల్లాహ్ దగ్గర నుంచే, తిరిగి వెళ్ళిపోయేది అల్లాహ్ దగ్గరికి. అల్లాహ్ మాత్రం శాశ్వతం, మా యొక్క స్వర్గం శాశ్వతం. ఇన్షాల్లా అల్లాహ్తో మా యొక్క దువా ఏంటంటే, చెప్పే కంటే వినే కంటే ఆచరించే భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అందరికీ ప్రసాదించుగాక.